నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇరవై ఏడు మంది ప్రాణాలు పోవడానికి కారణమైన ఆ పహల్గామా దాడిలో అక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదులకు సంబంధించి ఇక్కడి రహస్యాలను అందించిన గూఢాచారిని భారత సైన్యం బంధించిందట. ఎంత రాక్షసుడు! ఆ రాక్షసుడి పేరేంటంటే hanif ఖాన్. వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా చెప్తా. భారత సైన్యానికి సంబంధించిన రహస్య సమాచారాన్ని పాకిస్తాన్ ఐసిస్తో పంచుకున్నందుకు పాక్ గూఢాచారిని రాజస్థాన్ సిఐడి అరెస్ట్ చేసింది. రాష్ట్ర రహస్య చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు కింద ఖాన్ని అరెస్టు చేశామని సిఐడి ప్రకటించింది. ఖాన్కి సంబంధించిన కార్యకలాపాలు అనుమానాస్పదంగా ఉన్నాయని చాలా రోజులుగా సిఐడి అధికారులు గమనిస్తూనే వచ్చారని అధికారులు చెప్పారు. సోషల్ మీడియా కేంద్రంగా ఆయన తరచూ పాక్ నిఘా సంస్థతో సంప్రదింపులు జరుపుతున్నాడని గుర్తించారు. hanif ఖాన్ బహ్లా గ్రామ నివాసి, తరచుగా మోహన్గఢ్, గర్దాసన వంటి సరిహద్దు ప్రాంతాలకు ప్రయాణించేవాడని తేలింది. దీంతో అతనికి సమాచారం చేరవేయడం సులభమైపోయిందని కూడా సిఐడి గుర్తించింది. కీలకమైన సైనిక స్థావరాలు, సైనిక కదలికల గురించి పాక్ చేరవేశాడని చెప్పింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో హనీఫ్ పాకిస్తాన్కు చెందిన ఒక హ్యాండ్లర్తో సైన్యం కదలికల గురించి సమాచారాన్ని పంచుకున్నాడని కూడా తేలింది. వివిధ సంస్థలు అతన్ని ప్రశ్నించగా అతని మొబైల్ ఫోన్ సాంకేతిక విశ్లేషణ ప్రకారం అతను డబ్బుకు బదులుగా వ్యూహాత్మక సమాచారాన్ని పంచుకున్నాడని నిర్ధారణ అయింది. ఏదేమైనా ఇలాంటి మూర్ఖులకు ఏ మాత్రం కూడా ఈ దేశంలో బ్రతికే హక్కు లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.